ఈరోజు పెసరపప్పు గోంగూర చేసుకుందామండి. దాని గురించి అని గోంగూర శుభ్రంగా కడిగి పెట్టాను. అలాగే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పు కొంచెం వేపుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. అలాగే మనము పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ ఇలాగే అడ్డంగా ఇరిసేసి గోంగూర ఈ పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకోవాలండి. ఇంకో చూడండి, ఇలా ముక్కలు ఇరిచేసి ఈ గోంగూరలో కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకుందాము. పప్పు ఓ పక్క వేపుకొని ఓ పక్క గోంగూర పెట్టుకుందామండి. ఇంకోండి గోంగూర కూడా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి ఇందులో నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకుందాం కొంచెం. ఇంకోండి గోంగూరలో గ్లాస్ నీళ్ళు వేస్తున్నానండి, చాలు. ఇందులో నీళ్ళు అయితే వంపకూడదు మనము. ఈ నీళ్ళతో పాటుగానే మనం కొంచెం మిక్సీ పట్టుకోవాలి పచ్చిమిరపకాయలు గోంగూర. ఇంకోండి పెసరపప్పు వేపుకోవడానికి గిన్నె పొయ్యి మీద పెట్టాను. పెసరపప్పు వేసేస్తున్నాను. వేసేసి లైట్గా వేపుకోవాలి. ఇంకోండి వేగిపోయింది కదా, ఇది తీసేసుకొని పక్కన పెట్టేసి చల్లారి పెట్టుకుందాం అండి పప్పుని. ఇంకోండి కొంచెం ఉడికితే చాలండి, ఇంకో రెండు నిమిషాలు అయితే ఇది కూడా ఆపేద్దాం గోంగూర. ఇంకోండి పప్పు చల్లారి పెట్టుకున్నాం కదా, పప్పుకి నీళ్లు పెట్టానండి పొయ్యి మీద. అందులో ఒక స్పూన్ నూనె వేసానండి. అలాగైతే పప్పు బాగుంటది టేస్ట్ కూడా. అలాగే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. నీళ్లు కొంచెం తెర్లి మెరిగాక పప్పు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇంకోండి గోంగూర కూడా ఉడికిపోయింది చూడండి. ఇంక ఇది మనం చల్లారి పెట్టుకుందాం పప్పు ఉడికి లోపల. ఇంకోండి నీళ్లు చూడండి తెర్లు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ పప్పు కడిగి పెట్టుకున్నానండి, పప్పు కూడా వేసేస్తున్నాను. చూడండి పెసరపప్పు ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అది మిక్సీ పట్టుకుందాం. ఈ ఉల్లిపాయ కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి, కచ్చపిచ్చ నలిగేలాగా, మరీ మెత్తగా పట్టుకోకూడదు, సన్నగా కట్ చేసేసి మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి ఇలా కట్ చేసేవాలి. ఇంకోండి మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ గోంగూర కూడా ఈ పప్పులో వేసేసుకుందాం. పప్పు ఉడికిపోయింది కాబట్టి వేసేసి ఇలా కలిపేసుకోవాలండి. చూడండి మొత్తం గోంగూర మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఇంకోండి ఉప్పు వేసేస్తున్నాను. వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని మనము ఇది తాలింపు వేసేసుకోవడమేనండి. ఇంకోండి ఐదు నిమిషాలు అన్నాం కదా, ఇప్పుడు పప్పు పోపు వేసేసుకుందామండి. చూడండి దగ్గరికి అయిపోయింది. ఇంకా మరీ దగ్గరికి అయితే బాగోదండి, చల్లారితే మరీ దగ్గరికి అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇది మనము పోపు వేసేసుకుందాం. ఇంకోండి పోపు వేసుకునేందుకు కళాయి పొయ్యి మీద పెట్టాను, నూనె పోస్తున్నాను. నాలుగు స్పూన్లు నూనె వేసానండి. వెల్లుల్లిపాయలు పది వెల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచి పెట్టానండి, అవి వేసేస్తున్నాను. ఒక అర చెంచా ఆవాలు, ఒక అర చెంచా మెంతులు, ఒక అర చెంచా జీలకర్ర. పోపు ఎంత బాగా వేగితే పప్పు అంత టేస్ట్ ఉంటదండి.
ఇంకోండి, ఐదు ఎండుమిరపకాయలు కట్ చేశాను, అవి కూడా వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలుపుకుందాం అండి. కొంచెం కరివేపాకు ఇది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, వేగిపోయింది కదా. ఈ పోపు ఇప్పుడు మనము పప్పులో వేసేసుకుందామండి. ఇంకోండి, పప్పు పోపు వేసేసుకున్నాం కదా. ఇలా చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. వైట్ రైస్ లోకి కానీ, చపాతీకి కానీ, పులకాకి కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటది పప్పు గోంగూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నం వేసుకున్న చపాతీకైనా మాత్రం ఎక్సలెంట్ గా ఉంటది టేస్ట్.